అఖిల్ సార్ధక్ కొన్ని సంవత్సరాల నుంచి బుల్లితెరపై మనల్ని అలరిస్తున్నాడు. కానీ ఇతనికి సీరియల్స్ పెద్దగా గుర్తింపు ఇవ్వలేదు. కానీ Bigg Boss OTT platform మాత్రం మంచి గుర్తింపుని తీసుకువచ్చింది. బిగ్ బాస్లో రన్నరప్గా, అలాగే ఓటీటీలో కూడా రన్నరప్గానే నిలిచాడు అఖిల్ సార్ధక్. ఆ తర్వాత బీబీ జోడీలో పార్టిసిపేట్ చేశాడు. రీసెంట్గానే జీ తెలుగులో కూడా ఓ షోకి యాంకరింగ్గా ఉన్న అఖిల్ సార్ధక్కి సరైన బ్రేక్ రాలేదనే చెప్పాలి. అయితే వెండితెరపై యాక్ట్ చేయాలి అని ఇతని డ్రీమ్, కానీ బుల్లితెరకి మాత్రమే పరిమితమయ్యాడు అఖిల్ సార్ధక్. ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన అన్ని అప్డేట్స్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటాడు. అయితే అఖిల్ ఈ రోజు ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. తనకు సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ న్యూ బిగినింగ్స్ అని, అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోతో లవ్ సింబల్ని యాడ్ చేస్తూ ఫైనల్లీ అంటూ తెలిపాడు. దాంతో అఖిల్ సార్ధక్ పెళ్లి చేసుకోబోతున్నాడనే న్యూస్ బాగా వైరల్ అవుతుంది. ఈ పిక్స్కి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. ఎంగేజ్మెంట్ అయిందా, పెళ్ళి ఎప్పుడు అఖిల్, మాకు చెప్పొచ్చు కదా. అఖిల్ ఏ కామెంట్కి రిప్లై ఇవ్వలేదు. మరి నిజంగానే అఖిల్ సార్ధక్ పెళ్లి చేసుకుంటున్నాడా, ఏదైనా కొత్త షోకి సంబంధించి ఇలాంటి పోస్ట్ పెట్టాడో తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే అఖిల్ పోస్ట్ కోసం.